TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మల వారికి, ఆ తర్వాత జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఈ వారం ఈ యొక్క గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి అంటే మనకి మేష రాశిలో మరి ఈ యొక్క శుక్రుడు మనకి వృషభ రాశి సంచారం అక్కడికి రావడం, అలాగే ఈ శని మనకి మీనరాశిలో, ఆ తర్వాత రాహువు కుంభరాశి, కేతువు సింహరాశి, కర్కాటక రాశి, కుజుడు, ఇలా బుధుడు కూడా వృషభ రాశి సంచారము ఈ విధంగా ఉన్నాయి. దీనివల్ల మనకి ఈ వారం ఏమవుతుంది అంటే మేషరాశి వారికి కొత్తగా ఏలినాటి శని కూడా ప్రారంభమైంది. ఏలినాటి శని వల్ల పనులన్నీ కూడా కొంచెం స్లోగా ఉన్నప్పటికీ కూడా వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఆదాయాలు ఏమీ తగ్గవు, ఖర్చులు పెరుగుతాయి. విదేశీ యానాలు చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా అవకాశాలు మీకు లభిస్తూ ఉంటాయి. అలాగే విద్యార్థులు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకునేటటువంటి వారికి సీట్లు వస్తూనే ఉంటాయి. ఇక వ్యవసాయదారులు మరి చక్కగా లాభంలో ఉన్నారు. చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చేసుకోగలుగుతారు. అలాగే ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. కొత్తగా హోటళ్ళు, ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ యొక్క శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉండడం వలన మీకు భార్య నుంచి ఆదాయం లభిస్తుంది. భార్య తరపు మూలకం అయినటువంటి డబ్బే కాకుండా అత్తగారి నుంచి పాత కట్నాల దగ్గర రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా రావడం జరుగుతాయి. ఇకపోతే ఈ యొక్క గురుడు మనకి మిథున రాశి సంచారం చేయడం వల్ల అధిక ఖర్చులు, ఆ తర్వాత మీ సోదరుల వలన అనవసరమైనటువంటి తలపోట్లు రావడం, దగ్గర ఉన్నటువంటి పెళ్లి కానిటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, మీ దగ్గర తెలిసినటువంటి వాళ్ళకి, ఆ తర్వాత బంధువులకి వాళ్ళకి మీకు సంబంధాలు కుదరడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశి ఆడపిల్లలంతా కూడా సంతానం లేనటువంటి వాళ్ళందరికీ కూడా సంతానం కొంచెం సమయం పడుతుంది. మరి ఈ మేషరాశి వారందరూ కూడా పరిహారాలు ఏం చేసుకోవాలండి అని అంటే మనకి ధూమావతి అమ్మవారి సాధన చేసుకోవాలి. ఎలాగో మనకి ధూమావతి జయంతి మనకు వస్తుంది 3వ తేదీన మంగళవారం నాడు. కాబట్టి ఈ వారమంతా కూడా మీరు ధూమావతి అమ్మవారికి పసుపు కుంకుమ ఇవన్నీ కూడా వేసుకుంటూ అర్చన చేసుకోవచ్చు. ధూమావతి అమ్మవారు అంటే పార్వతీదేవి విధవ రూపంలో ఉన్నటువంటి రూపం అన్నమాట. కాబట్టి ఈ అమ్మవారికి నిరభ్యంతరంగా మీరు పసుపు కుంకాలు వేసి పూజ చేయొచ్చు. నిమ్మకాయలు, దీపాలు ఇవన్నీ పెట్టాలి. పెట్టి అలాగే ఈ యొక్క కిలోంపావు నల్ల నువ్వుల్ని, తర్వాత నల్లని వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి మరి శనివారం నాడు దానం చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ వారంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు, ధూమావతి రోజునైనా కూడా చేసుకోవచ్చు. అలాగే నైవేద్యాన్ని పులిహారం చేసి అమ్మవారికి నివేదన చేయొచ్చు. రావి చెట్టుకి మనము ఈ వారమంతా కూడా మీరు ప్రదక్షిణాలు 108 ప్రదక్షిణాలు చొప్పున శనివారం నాడు, మిగతా రోజుల్లో కొద్ది కొద్దిగా 3, 5, 7, 11 ప్రదక్షిణాలు చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.